బండెడు కష్టం చేసి చదువుకు పైసలిస్తే, జల్సాకు ఖర్చు చేస్తే దోస్తులు పెరుగుతారు, జీవితం తారుమారు, బాగొస్తే ఎవడు రారు, బదునాము నీ పేరు. వస్తాయో చదువుకు మన బతుకు పోరులోనే. గంజాయి పాడుగాను దాని జోలికి నేను పోను, ఏ రైలు గాలిపోను, నేనెప్పుడు దీను తాగను. ఎప్పుడు నేను తాగను, ఏ రైలు గాలిపోను, మందుల జోలికి నేనే పోలేనయో, మంచిగా చదువుకోని చదువుకుంటానయో. గంజాయి ప్రాణం తీస్తుందయో, వద్దు గంజాయి ప్రాణం తీస్తుందయో చేస్తుందయో, వద్దు గంజాయి ప్రాణం తీస్తుందయో, అనుకుంటే బతుకు ఆగం చేస్తుందయో, అనుకుంటే బతుకు ఆగం చేస్తుందయో.
సామాజిక స్పృహతో సమాజానికి ఎలా అనువర్తింప చేయాలి అనేది ఆలోచించినప్పుడు మాత్రమే దానికి సార్థకత లభిస్తూ ఉంటుంది. ఇప్పుడే పల్లె నరసింహ గారు చెబుతూ, నేను బీఎస్సీ చేసి మీలాగా టీచర్ కావాలనుకున్నాను, కానీ కాలేకపోయాను. ఏమి బాధపడకండి సార్, టీచర్గా మేము క్లాస్ రూమ్లో మాత్రమే ప్రభావితం చేస్తాము, కానీ మీరు యావత్ సమాజాన్ని ప్రభావితం చేసేటువంటి ఒక చైతన్యవంతమైనటువంటి రోల్ పోషిస్తూ ఉన్నారు. చాలా అభినందనీయమైనటువంటి అంశం. మేము తరగతి గదిలో మాత్రమే విద్యార్థులకు పాఠాలు చెప్పడం ద్వారా వాళ్ళకు సామాజిక స్పృహతో పాటు వాళ్ళు అధ్యయనం చేస్తున్నటువంటి అంశాలపై వారికి మేలుకొల్పడానికి అవకాశం ఏర్పడుతుంది. కానీ అది సరిపోవట్లేదు ప్రస్తుత సమాజంలో. సమాజంలో మనము ప్రధానంగా నిజ జీవితాన్ని అనువర్తింపజేసుకునే విధంగా ఎదురవుతున్నటువంటి సమస్యల్ని ఎలా ఎదుర్కోవాలి, ఆ మానసిక స్థైర్యం ఎలా రావాలి అనేది ఈనాటి యువతరానికి మనం తెలియజేయాల్సినటువంటి ఆవశ్యకత చాలా ఉంది. ముఖ్యంగా మా విద్యార్థి మిత్రులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, వీళ్ళు దాదాపు వన్ వీక్ కార్యక్రమంగా వివిధ జిల్లాలను, వివిధ విశ్వవిద్యాలయాలను పర్యటిస్తూ వాళ్ళ టార్గెట్ పాఠశాలల నుంచి విశ్వవిద్యాలయ స్థాయి వరకు మనం కొంత అవగాహన కల్పించాలి. ఒక్కసారి ఆలోచించాలి, ఎందుకోసము ఈ మార్జిన్నే తీసుకుంటారు.
అంటే విద్యార్థుల్ని టార్గెట్గా తీసుకున్నారు. ఒకసారి తరగతి గదిలో ఉన్న విద్యార్థులు కనుక మంచి ఆలోచన కలిగినటువంటి వ్యక్తులుగా, మంచి సామాజిక స్పృహను కలిగి ఉంటే మీరు సమాజంలోకి వెళ్ళిన తర్వాత ప్రతి వ్యక్తి వందల మందిని తయారు చేయడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అంటే తరగతి గదిలో చెబుతున్న అంశాలే కాకుండా నిజ జీవితంలో మన జీవితాన్ని ఇతరులకు ఏ విధంగా ఆదర్శవంతంగా చూపించాలనేది మన ద్వారా ఇతరులకు మనం అనువర్తింప చేయాలి. మీరు ఇతరులకు నీతులు చెబుతూ ఉన్నప్పుడు వాళ్ళ క్వశ్చన్ చేయకుండా మనం వాటిని పాటించే విధంగా ఉండాలి. అంటే ఒక క్రమశిక్షణ.
ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ నెల పోయిన నెల అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన నిజాం కాలేజీలో ప్రారంభమై మరి ఆ ప్రారంభానికి కోదండరాం గారు, మరి అదేవిధంగా అక్కడున్న ప్రిన్సిపాల్ గారు ఆ కార్యక్రమాన్ని ప్రారంభం చేయడం, ఒక ఉత్తేజమైన వాతావరణాన్ని చేకూర్చి మమ్మల్ని ముందుకు పదండి అని ముందుకు పంపించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా అక్కడికి వెళ్ళి జాతా ప్రారంభమై రంగారెడ్డి జిల్లా, మహబూబ్నగర్ జిల్లాలోని మరి యూనివర్సిటీ అక్కడ కూడా ఒక మంచి వాతావరణంలో కార్యక్రమాన్ని నిర్వహించడం, మరి మేము ఈ కల్చరల్ ప్రోగ్రాం నిర్వహించిన తర్వాత
గోడా మీది గోడా, మేడా మీది మేడా, కట్టు కోరకూలోడా, పట్టాణాలలో మేడా. గోడా మీది గోడా, మేడా మీది మేడా, కట్టు కోరకూలోడా, పట్టాణాలలో మేడా. గోడా మీది గోడా, మేడా మీది మేడా. నల్గొండో హనుమకొండ, పాలమూరు పట్నమురా. నల్గొండో హనుమకొండ, పాలమూరు పట్నమురా. కాలు జగరత, ఏలు జగరత, నడుము జగరత, నడక జగరత. కాలు జగరత, ఏలు జగరత, నడుము జగరత, నడక జగరత. గోడా, మేడా మీది మేడా, కట్టు కోరకూలోడా, పట్టాణాలలో మేడా.
అంబులెన్స్ ఫోన్ చేయి, అంబులెన్స్ ఫోన్ చేయి, అంబులెన్స్ ఫోన్ చేయి.
అరే అన్నా, అంబులెన్స్ ఫోన్ చేసి రాడా? ఆ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకోవాలి, ప్రైవేట్ తీసుకోవాలా?
సారీ.
సార్, డాక్టర్ సాబ్ సార్ ఉన్నారా సార్?
ఆ, ఎవరండి? ఆ, ఉన్నా ఉన్నా.
సార్ సార్ రాండి సార్, బయటకు రండి.
అరే రే రే రే, ఏమైందా? ఈ యొక్క రక్తం పోతుంది, ఏమైంది?
సార్, మావాడు గోవా మీద పని చేస్తుంటే జారి కింద పడ్డాడు సార్ జరా.
అరే రే రే రే, ఫుల్ రక్తం పోతుంది. అమ్మా, దేవుడు, అమ్మా, ఆ, అమ్మా, ఆ.
అరే, ఈయనకు కాళ్ళు ఇరిగినాయి, చేతులు ఇరిగినాయి, నడుములు ఇరిగినాయి, తలకాయ పలిగింది. ఈయనకి పరిస్థితి క్రిటికల్గా ఉంది, చాలా సీరియస్గా ఉంది. నేను అర్జెంటుగా ఐసీయూలో పెట్టాలి. మరి ఈయన చాలా ఖర్చు అయితే పెట్టుకోగలుగుతారా మీరు?
సరే సార్, ఎంత ఖర్చు అయినా సరే.
ఎంత ఖర్చు అంటే ఐదు ఆరు లక్షలు అవుతాయి. మరి
పెట్టుకుంటాం సార్, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, పెట్టుకుంటాం చూడండి.
అదే ఆలోచించుకొని ఏదని చెప్తే మీరు పెట్టుకుంటానంటే పోయేసి ఆ ఓపీ తీసుకొని లక్ష రూపాయలు.
దూరం అక్కడ పోయి
ఆ రాములు, నమస్తే నమస్తే.
అలా నమస్తే అన్న.
ఎట్లుండు మనోడు?
అన్నా అన్నా ప్రైవేట్ హాస్పిటల్ తీసుకొచ్చిన కానీ రెండు రోజులు ఉప్పు లేదు పలుకు లేదు అన్న.
రెండు లక్షలు కట్టినా కానీ డాక్టర్ ఏం చెప్తాడు అన్న? నిన్నట్టుంది రెండు రోజులు అవుతుంది చేసి.
అది కాదా రాములు, నువ్వు కార్పొరేట్ ఆసుపత్రికి తీసుకొస్తే లక్ష పోయినా.
నువ్వనే చెప్పవా చెల్లె?
ఎంత చెప్పినా వినడే, జర నువ్వన్నా చెప్పరా అన్న.
ఇగో ఏ ఫైనాన్స్ ఆయన చెప్పినా కానీ తెచ్చి పెడతారు కదా. నేను చెప్పాను ఫైనాన్స్ చెప్పాను చెప్పు. ఒక్క నిమిషం. హలో, ఆ సతీష్ అన్న మాట్లాడేది. ఇగో మన రాములన్న ఇక్కడ చిన్నకి రాములన్న మన బోరింగ్ మూల మీద ఇల్లు. ఆయనకు సాయంత్రం కల్లా ఒక టీవీ, ఒక ఫ్రిడ్జ్, ఒక కూలర్ మూడు తీసుకొని రావాలి. అచ్చా, ఈఎంఐ కడతాడు. ఈఎంఐ కట్టకుండా మనం ముందుకుపోతాం కదా. ఈఎంఐ కట్టాలి అసలు. ఈఎంఐ కడతావా? మంచిగా కట్టుకుంటా, కట్టుకుంటా. ఓకే పంపిస్తా. సరే మంచిదన్నా. కూలర్ వాడే కూలర్ అలాగే ఇక్కడ మూల పెట్టు తమ్ముడు.
గోడ పెట్టి తమ్ముడు కూలర్.
అలాగే ఇక్కడ గోడ పెట్టు, లోపల గోడ పెట్టు.
ఈ గోడ పెట్టి తమ్ముడు, ఈ గోడ పెట్టు.
ఆ ఫ్రిడ్జ్ ఈ పక్క పెట్టు.
తలకాయ పెట్టు.
ఇగో ఫ్రిడ్జ్.
ఏమయ్యావు?
ఇంకేం కావాలి చెప్పు?
పిల్లలకు బట్టలు కట్టించి మంచిగా దావత్ చేయాలన్నయ్యా.
చేద్దాం.
మొన్న మీ తమ్ముడు దావత్ చేసి గట్టిగా చేసిన, అంతకంటే మంచిగా చేయాలి మనం దావత్.
ఏ నాలుగు లక్షల పైన సరే మనం తగ్గేదే లేదు, గట్టి చేద్దాం.
వాసనా సబ్బులకు రాములయ్యా, వారినా కసెంత రాములయ్యా. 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 దావతేమో చిన్నదాయ, దావతేమో చిన్నదాయ రాములయ్యా, అప్పులేమో బారదాయ రాములయ్యా.
ఆ పోయి పిల్లగాడు
దావతేమో చిన్నదాయ రాములయ్యా, అప్పులేమో బారదాయ రాములయ్యా. దావతేమో చిన్నదాయ రాములయ్యా, అప్పులేమో పెద్దదాయ రాములయ్యా. దావతేమో చిన్నదాయ రాములయ్యా, అప్పులేమో పెద్దదాయ రాములయ్యా. చిరి బండ మీద జింకలాట, అప్పులేమో వైనంత దుంకులాట. చిరి బండ మీద జింకలాట, అప్పులేమో వైనంత దుంకులాట.
ఏ రాములన్న ఏం
మందు విందు అసలు మామూలు లేదన్నా, సూపర్ సూపర్.
అరే దావత్ మళ్ళా మళ్ళా చేస్తావా? అందుకని చట్నీ చేసిన.
ఆ, నమస్తే రాములన్న.
అన్నా నమస్తే అన్నా.
అన్న బాగున్నావా?
ఆ, బాగున్నానా?
అన్న దావత్ సూపర్ చేసినావట, నేను రాలేకపోయినా, ఏమనుకోకు.
అరే ముఖ్య అతిథిగా నీవే మించి వస్తావు అనుకున్నా కానీ నీవు రాకపోతే ఎట్లా రా? నీకు ఉత్తరం చేసి.
అన్నా కొంచెం తప్పని, నాకు కొంచెం అర్జెంట్ పని పడ్డది కానీ నేను రాలేకపోయినా.
అన్నా అన్నా
చాలా బాగా చేసినావట. ఓకే అచ్చా అన్న, మన పిల్లలు ఏం చదువుతారు?
అన్నా మా పిల్లవాడు పెద్దవాడు పదో క్లాస్ చదివిండు. ఫస్ట్ ఇయర్ ఒక హాస్టల్ వేసినా.
అరే అంత మంచిగా చదివిన పిల్లగానికి హాస్టల్.
నేర్చుకో, పుడమిలోని ప్రభువు మీద పరవశించుట నేర్చుకో. జీవితం ఇక మళ్ళీ రాదు, సార్థకం చేసుకో. జీవితం ఇక మళ్ళీ రాదు, సార్థకం చేసుకో. వెలుగులను వేటాడు చీకటి, చీకటిని చెండాడు వెలుగు. వెలుగులను వేటాడు చీకటి, చీకటిని చెండాడు వెలుగు. పగలు రాత్రి, రాత్రి పగలు, జనన మరణం మరణ జననం, జనన మరణం మరణ జననం. ఎన్నో
ఈవెన్ కూల్ డ్రింక్స్ కానీ ఐస్ క్రీమ్ ఏదైతే మనం వద్దంటాం, బట్ ఈవెన్ చిన్నపిల్లలు అదే కావాలంటారు. చిన్నప్పటి నుంచి అదొక సైకాలజీకి అలవాటు అయిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా గాంజా అనేది అంత అంటే చాలా అంటే మళ్ళా వన్స్ ఒకసారి కన్జ్యూమ్ చేసిన తర్వాత ఐడియల్గా ఉండడము, తర్వాత ఇప్పుడు సపోజ్ కొంతమంది ఏంటంటే తర్వాత ఫర్దర్గా అటువంటి లైక్ మైండెడ్ ఎవరైనా కనిపిస్తే ఆయనతోని స్పెండ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇదంతా ఇంటర్నల్గా జరుగుతూ ఉంటుంది, మనం అబ్జర్వ్ చేయము. చూడడానికి సిన్సియర్గానే కనబడుతుంది, అన్నీ కనబడుతుంది. ఒక స్టేజ్ వచ్చిన తర్వాత ఏంటంటే బయటకు వస్తాయి. తర్వాత కొన్ని వీడియోస్ మీరు చూడండి, వాళ్ళు చేసే అఫెన్స్ మోడ్ అఫెన్స్ కూడా చాలా డిఫికల్ట్గా ఉంటుంది. అంటే అప్లై ఆఫ్ ఫోర్స్ కావచ్చు, యూజ్ ఆఫ్ వెపన్ కావచ్చు. ఇప్పుడు మనం ఒక మనిషిని కొట్టాలి అంటే కొంచెం ఆలోచిస్తాం, కానీ ఆ మనిషి ఆ సైకాలజీ లోపల ఆలోచించాడు, ఇష్టం వచ్చినట్టు కొడతాడు. అది మీరు చూడండి, కొన్ని బస్ స్టాండ్లలో ఆడ ఈడ చాలా ఇష్యూస్ ఉన్నాయి. కాబట్టి మెయిన్గా బాధితులు ఎవరైతున్నారంటే యూత్ అవుతున్నారు, యూతే బాధితులు అవుతున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అటువంటి చేయకండి. ఎందుకంటే మీ పేరెంట్స్ మీ
యువత మన దేశంలో యువత ఎక్కువ ఉండడం వల్లనే మనం ఇంత కాన్ఫిడెన్స్ ఉంటున్నాం. రేపు పొద్దున మన దేశం ఏంటంటే మంచి డెవలప్మెంట్ కంట్రీ, అన్ని దేశాలు మన మీద డిపెండ్ అయి ఉన్నాయనే ఉద్దేశంతోనే మనం ఇంత మన స్టేట్ కానీ మన ఇండియా కానీ ఇంత కాన్ఫిడెన్స్ ఉన్నాయి. అలాంటి యువతను కాపాడుకోవడం బాధ్యత కూడా మన పైన ఉంటుంది. ఎందుకంటే ఈరోజు గంజాయి అనేది ఒక చిన్న ప్యాకెట్లలో వస్తుంది, చిన్న చిన్న ప్యాకెట్లలో just two hundred rupees three hundred rupees వస్తుంది. ఒక్కసారి తాగిన తర్వాత దాన్ని అలవాటు మానుకోవడం చాలా కష్టం. ఎందుకంటే
పిచ్చెక్కిన చిల్లారగాలంతా దారి కడ్డం ఉంచి పచ్చి బూతు పాటలెన్నో వాడుతుంటే పై మీద బాంబులు పాకినట్టయింది, పొయ్యిలోకి తోసేసి కాల్చినట్టయింది. అయ్యా నేనెట్లా బతికేది, ఆడపిల్ల అయితే నీకు తెలిసేది. ఈ విధంగా ఒక విషయం జరిగితే అయ్యో మా అమ్మాయి మీద ఇట్లా అయిందని బయటికి చెప్పుకోలేదు తల్లిదండ్రులు. కానీ పేపర్లు వీళ్ళు వాళ్ళు సంబంధించిన విషయం వానికి ఏ వార్త దొరికినట్టు మనల్ని హైలైట్ చేశారు. అక్కడ ఒక వాళ్ళ ఇంటి మీద జరిగిందని ఆ చేసినట్టు మన ఇంటి పక్కన కూడా ఉంటాడు. ఆ మనిషిని మార్చాలనేటువంటి కాన్సెప్ట్ మారు. ఆ మనిషి మన మనిషిని కూడా తోటి మనిషి రా, మన చెల్లి అని మొండి కేసే. ఇప్పుడు కోకలు రైకలు కట్టుకోకుండానే సెట్టీలే సరిపోవునంట, సెట్టీలే సరిపోవునంట. మన సాంప్రదాయం హీనంగా బహు ఘోరంగా దిగజారిపోతుంది, దారి తప్పే పోతుంది. అర్ధరాత్రి ఆడపిల్ల ఒంటరిగా నడిచిన నాడే అసలైన స్వాతంత్రమాని అన్నాడు ఆనాడు గాంధీ. నడవడానికి ఆడవాళ్ళే కడుపులోనే చంపుతున్నారే, నాడు సత్కరించి గౌరవించిన దేశం ఘోరంగా హింసించుడాయే. ఇప్పుడు గాంధీ తాత పుట్టి దేశానికి వస్తే నాది కాదని వెళ్తాడు, ఒక్క క్షణమైన ఉండనంటాడు. మన సాంప్రదాయం హీనంగా బహు ఘోరంగా దిగజారిపోతుంది, దారి తప్పే పోతుంది. చదువుకున్న మేధావులున్నా బండెడు కష్టం చేసి చదువుకు పైసలిస్తే జల్సాకు ఖర్చు చేస్తే దోస్తులు పెరుగుతారు, జీవితం తారుమారు, బాధొస్తే ఎవడు రారు, బదునాము నీ పేరు. వస్తాయో చదువుకు మన బతుకు పోరులోనే.
ఆగం చేస్తుందయో, అంటుకుంటే బతుకు ఆగం చేస్తుందయో.
గంజాయి పాడుగాను దాని జోలికి నేను పోను, ఏ రైలు గాలిపోను, నేనెప్పుడు దీను తాగను,
ఏ రైలు
ఎప్పుడు నేను తాగను,
ఏ రైలు గాలిపోను, నేనిప్పుడు సాగెదను.
ఏ రైలు
గాలిపోను, నేనిప్పుడు వాడపోను.
మందుల జోలికి నేనే పోలేనయో, మంచిగా చదువుకోని చదువుకుంటానయో.
గంజాయి ప్రాణం తీస్తుందయో, అంటుకుంటే బతుకు ఆగం చేస్తుందయో, అంటుకుంటే బతుకు ఆగం చేస్తుందయో.
పొద్దు గంజాయి ప్రాణం తీస్తుందయో చేస్తుందయో, పొద్దు గంజాయి ప్రాణం తీస్తుందయో, అనుకుంటే బతుకు ఆగం చేస్తుందయో, అనుకుంటే బతుకు ఆగం చేస్తుందయో.